ఓవర్లోడ్తో బాధ్యత మరచి కుటుంబాలను రోడ్ల పాలు చేస్తున్న మూర్ఖపు వాహనదారులకు పామూరు పోలీసుల హెచ్చరిక. హెల్మెట్ వాడండి, ప్రాణాలను కాపాడండి అంటూ నిరంతరం Pamuru circle inspector M Bhima Naik, sub inspector T Kishore Babu helmet వాడకంపై రోజు మార్చి రోజు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నా వారి మాటలను పెడచెవిన పెడుతూ వాహనదారులు మాత్రం హెల్మెట్ వాడకుండా అనంతలోకాలకు చేరుకుంటున్నారు. ఈ కాలంలో కనిగిరి డిఎస్పీ ఆదేశాలతో మండల కేంద్రం పామూరులో హెల్మెట్ వినియోగంపై సిఐ, ఎస్ఐలు దాదాపు 10 అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. పోలీస్ అధికారులు ఎంత మొరపెట్టుకున్నా చెవిటి వాని ముందు శంఖం ఊదినట్లు వాహనదారులు ప్రవర్తించడం గమనార్హం. ఈ విధంగా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసి తమ ప్రాణాలను పోగొట్టుకోవడమే కాకుండా ఎదుటివారి ప్రాణాలు పోవడానికి కారకులవుతున్నారు. ఇంకెన్ని ప్రాణాలు పోతే వాహనదారులు మేల్కొంటారు? పదే పదే చెప్తున్నా, పెడచెవిన పెట్టేవారికి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఆటోలో ప్రయాణించేవారు ఓవర్లోడ్లో వెళ్ళవద్దు. బైక్ రైడర్స్ హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయవద్దు. ఇటీవల బహిరంగ మద్యం సేవించడం కూడా ఎక్కువైంది. యాక్సిడెంట్లు ఎక్కువవుతున్నాయి. కావున ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటి, మీ ప్రాణాలు మీ చేతుల్లోనే ఉంటాయి. జాగ్రత్త వహించండి, మీ ప్రాణాలు కాపాడుకోండి అంటూ తెలిపారు పామూరు సిఐ భీమానాయక్.
అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో పామూరు సర్కిల్ ప్రాంతంలో యాక్సిడెంట్స్ విపరీతంగా జరుగుతున్నాయి. అది కూడా ముఖ్యంగా హెల్మెట్ లేకుండా వెళ్తున్న వాహనదారులే ఎక్కువ దీంట్లో క్యాజువాలిటీస్ అవుతున్నాయి. అదే రకంగా ఆటోల్లో ఎక్కువ మంది ఈ వ్యవసాయ కూలీలు, ఈ పొగాకు కోతలకు కానీ అట్లాగే వేరే మిర్చి కోతలు కానీ ఇట్లా వెళ్ళే రైతులు చాలామంది మహిళా కూలీలు చూస్తుంటే ఆటోల్లో ఓవర్లోడ్, విపరీతమైన ఓవర్లోడ్ జరుగుతుంది. ఇవి ఎన్నిసార్లు మేము వీళ్ళందరికీ పిలిపించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి వీళ్ళందరినీ మా దగ్గర తీసుకొచ్చి మేమే వాళ్ళకు స్నాక్స్ ఇచ్చి, టీలు ఇచ్చి, వాటర్ ఇచ్చి చెప్తున్నప్పుడు కూడా ఈ ఆటో డ్రైవర్లు ఎక్కడ కూడా జాగ్రత్తలు తీసుకోవట్లేదు. అదే రకంగా ఈ టూ వీలర్ మీద వాహనదారులు కూడా హెల్మెట్ ధరించకుండా వెళ్తున్నారు. మీకు ప్రతి సందర్భంలో చెప్తున్నాము, మీరు మీ కుటుంబానికి ఎంత ముఖ్యమో అయినా కానీ అది ఆ బాధ్యత మరిచి మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు వెళ్ళి ప్రాణాలు కోల్పోవటము, మీ శరీర అవయవాలు కోల్పోవటము ఎన్ని జరగడం జరుగుతుంది. దయచేసి మళ్ళీ పామూరు సర్కిల్ తరఫున మా ఎస్పీ గారు ఏఆర్ దామోదర్ సార్ ఐపీఎస్ గారి తరఫున ఆయన ఆదేశాల మేరకు, అట్లాగే మా డిఎస్పీ గారు సాయి ఈశ్వర్ యశ్వంత్ గారు కూడా ప్రతి సందర్భంలో కూడా వచ్చి మాతో మాట్లాడి అవేర్నెస్ కల్పించమని చెప్పే క్రమంలో మేము చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ మరొకసారి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా హెల్మెట్లు ధరించండి.
ఆటోల్లో ఓవర్లోడ్ లేకుండా ఒక ఆరుగురు కంటే ఎక్కువ ఆటోలో జర్నీ ట్రావెల్ చేయనీయద్దు. సో ఇవన్నీ మీరు గమనించి యాక్సిడెంట్స్ నివారించవలసిందిగా మీ సహకారం మళ్ళీ మళ్ళీ మేము కోరుతున్నాము. ఒక విషయం ఏంటంటే, ఈ ప్రాంతంలో కొద్దిమంది పని పాట లేని వాళ్ళు ప్యాకెట్లు ఆడుతున్నారు. ఇది మాకు క్లియర్ కట్గా మాకు సమాచారం వస్తుంది. అదే రకంగా ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ఓపెన్ డ్రింకింగ్, మందు తాగటం జరుగుతుంది. ఇవన్నీ కూడా శాంతికి భంగం కలిగించే కార్యక్రమాలు. సో వీటిని ఎట్టి పరిస్థితుల్లో మేము యాక్సెప్ట్ చేయము. ఈ ప్యాకెట్ ఆడేవాళ్ళు ఏదైనా సరే ఆర్గనైజర్స్ ఉన్నా, లేదు డైలీ ఏదో సరదాగా ఆడుకోవాలి కానీ వాటికి అవి కూడా శ్రేయస్కరం కాదు, సమాజానికి శ్రేయస్కరం కాదు, మీ కుటుంబానికి శ్రేయస్కరం కాదు. ఎన్నో కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులు పడి ఆర్థికంగా చితికిపోయి ఆత్మహత్యలు చేసుకునే సందర్భాలు మనం ప్రతిరోజు చూస్తున్నాం. దయచేసి వాటి నుంచి దూరంగా ఉండండి. అదేవిధంగా ఈ ఓపెన్ డ్రింకింగ్ కూడా ఎక్కడ పడితే అక్కడ తాగి మీరు మోటార్ సైకిల్ వేసుకుని వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్లు అయ్యి మీ ప్రాణాలు కోల్పోవడము, ఎదుటి వ్యక్తి యొక్క ప్రాణాలు కోల్పోయే విధంగా ఉండడం జరుగుతుంది. అదే రకంగా ఐసోలేటెడ్ ప్లేస్లో చూస్తే నిన్న మొన్న ఒక కేసు మేము చూసాము. ఒక అతను ఎక్కడో ఊరు బయట కూర్చొని మందు తాగుతూ కూర్చున్నాడని చెప్పి ఆ ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. అతను కూడా వాటర్ లేక సమ్మరు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మన సమ్మరు విపరీతమైన ఎండలు ఉన్నాయి. ఈ డీహైడ్రేషన్తో అతను చనిపోయాడని చెప్పేసి మేము ప్రాథమికంగా గమనించడం జరిగింది. సో ఇవన్నీ కూడా మీకు మీ కుటుంబానికి చాలా ప్రమాదకరం. ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించాలి. ఏదో ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, మనకు స్పృహ ఉంటుంది. మనం గాలి పీలుస్తున్నాము, టయానికి అన్నం తింటున్నాము, ఏదైనా అనారోగ్యం ఉంటే టాబ్లెట్ వేసుకుంటున్నాము. అది ఎంత ఇంపార్టెంటో మీ జాగ్రత్తను ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ హెల్మెట్ ధరించమని, లేకపోతే ఓవర్ లోడ్ వద్దని, ఆటోల్లో ట్రాక్టర్లో ఓవర్లోడ్ వెళ్ళొద్దని చెప్పేసి చెప్పడం, ఇవన్నీ కూడా ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. మీ అంతటి మీకు కలగాలి. సో కానీ మా బాధ్యతగా మేము ప్రతి సందర్భంలో మీకు గుర్తు చేసి అన్నిటికీ దూరంగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓవర్లోడ్, ఆటోల్లో ఓవర్లోడ్ కానీ, ట్రాక్టర్లో ట్రావెల్ చేయడం కానీ, టూ వీలర్ మీద హెల్మెట్ లేకుండా వెళ్ళడం కానీ, ఈ ప్యాకాట్లు ఆడటం కానీ, అదే రకంగా ఓపెన్ డ్రింకింగ్ చేయడం కానీ, డ్రింక్ చేసి బండ్లు నడపడం కానీ, ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇన్వైట్ చేయొద్దు. అటువంటి వాటిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము ఆల్రెడీ గతం నుంచి తీసుకుంటున్నాము. ఇంకా తీవ్రమైన చర్యలు కూడా ఈ ఓపెన్ డ్రింకింగ్ చేసిన వాళ్ళపైన కన్విక్షన్లు తీసుకొచ్చి జైల్లో పెట్టే కార్యక్రమం కూడా మేము అతి త్వరలో మేము రిక్వెస్ట్ చేసి జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసి అవి కూడా అమల్లోకి వచ్చే విధంగా చూస్తాము. దయచేసి ప్రతి ఒక్కరు సహకరించి ఈ సూచనలు పాటించాల్సిందిగా కోరుతూ thank you very much.